నమస్కారం. ఈరోజు సూర్యోదయానికి త్రయోదశి తిథి ఉంది. శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే దాన్ని శని త్రయోదశి అంటారు. అలాగే సాయంకాలం పూట చతుర్దశి తిథి ఉంది. రాత్రి సమయంలో చతుర్దశి తిథి ఉంది కాబట్టి మాస శివరాత్రిగా జరుపుకోవాలి. అంటే శని త్రయోదశి మాస శివరాత్రి రెండూ కలిసి వచ్చినాయి. శని త్రయోదశి మాస శివరాత్రి రెండూ కలిసి వచ్చిన సందర్భంగా శని దోషాలు తొలగింపజేసుకోవటానికి, శివానుగ్రహం కలగటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ప్రధానంగా ఉదయం పూట త్రయోదశి ఉంది. శని త్రయోదశి సందర్భంగా దేవాలయానికి వెళ్ళి నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ అభిషేకం చేసుకోవాలి. శని భగవానుడికి నీలం రంగు పుష్పాలంటే ఇష్టం కాబట్టి నీలం రంగు పుష్పాలు శని విగ్రహం పాదాల చెంత ఉంచాలి. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. జాతకంలో శని మహాదశ నడుస్తున్న వాళ్ళు మాత్రం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం శం శనైశ్చరాయ నమః అని చదువుకుంటూ 25 ప్రదక్షిణలు చేయండి. జాతకంలో శని మహాదశ కాకుండా వేరే దశలు నడుస్తున్న వాళ్ళు, గోచారపరంగా శని ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు మాత్రం 11 ప్రదక్షిణలు కానీ 9 ప్రదక్షిణలు కానీ నవగ్రహాలకు చేయండి. అలాగే ఆలయంలో ఒక ప్రత్యేకమైన దానం ఉదయం పూట ఇచ్చుకుంటే సంపూర్ణంగా శని త్రయోదశి సందర్భంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. ఆ దానం ఏంటంటే 1.25 కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు, వీటన్నిటినీ నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఈరోజు ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 గంటల మధ్యలో కానీ ఆలయ ప్రాంగణంలో ఎవరికైనా దానం ఇవ్వండి. బ్రాహ్మణుడికి దానం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దీనివల్ల సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. దేవాలయానికి వెళ్ళి శనికి అభిషేకం చేసుకోలేని వాళ్ళు, శనిదానం ఇచ్చుకోలేని వాళ్ళు, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ప్రత్యామ్నాయంగా మీ గృహంలోనే స్నానం చేశాక పడమర దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆ 8 ఒత్తులు కలిపిన ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలా దీపం వెలిగించండి. దీన్ని శని త్రయోదశి దీపం అంటారు. ఈ శని త్రయోదశి దీపాన్ని గృహంలో పడమర దిక్కులో వెలిగించినా కూడా శని దోషాలన్నీ తొలగింపజేసుకొని శని భగవానుడిని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే శని భగవానుడికి సంబంధించి వేదంలో ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని వింటే మంచిది. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపతు సూర్య శంవాతో వాత్పరపాపశ్రిత. ఈ వేద మంత్రాన్ని వినే ప్రయత్నం చేయండి. లేదా ధ్యాన శ్లోకాన్ని చదువుకోండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ ధ్యాన శ్లోకాన్ని 19 సార్లు చదువుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అలాగే ప్రధానంగా శని త్రయోదశి మాస శివరాత్రి కలిసి వచ్చినాయి కాబట్టి శని దోషాలు తొలగింపజేసుకొని శివానుగ్రహం కలగాలంటే ప్రదోష కాలంలో ప్రత్యేకంగా శివాభిషేకం చేయాలి. నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ, నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ ప్రదోషకాలంలో శివాభిషేకం చేయాలి. ప్రదోషకాలాన్ని శని త్రయోదశి నాడు శని త్రయోదశి పర్వం అనే పేరుతో పిలుస్తారు. ఈ శని త్రయోదశి పర్వం అంటే ప్రదోషకాలంలో నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో లేదా నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో శివాభిషేకం చేసుకుంటే సంపూర్ణంగా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే మాస శివరాత్రి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనే నమకంలో చెప్పబడిన మంత్రం చదువుకుంటూ శివాభిషేకం చేస్తే నమక చమకాలు మొత్తం చదువుతూ శివాభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. అయితే ఈ మంత్రం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఓం నమో భగవతే రుద్రాయ మంత్రం చదువుకుంటూ శివాభిషేకం చేసుకుంటే మాస శివరాత్రి సందర్భంగా పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం వెలిగించుకుంటే కుటుంబ కలహాల నుంచి బయటపడచ్చు, కుటుంబ కలహాల తీవ్రత తగ్గుతుంది. ప్రదోషకాలంలో శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. శివాలయ ప్రాంగణంలో కానీ ఇంట్లో కానీ శివతాండవ స్తోత్రం లేదా దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని పఠించినా లేదా విన్నా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి శని త్రయోదశి మాస శివరాత్రి రెండూ కలిసి వచ్చినటువంటి అరుదైన రోజు సందర్భంగా ఉదయం పూట శని పూజ చేయండి. ప్రదోషకాలంలో శివాభిషేకం చేసి శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోండి. పరమశివుడి అనుగ్రహం ద్వారా శని దోషాలు తొలగింపజేసుకోవటంతో పాటుగా గ్రహదోషాలన్నీ తొలగింపజేసుకొని శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. అలాగే మంత్రశాస్త్రపరంగా ఓం శం శనేశ్వరాయ నమః ఈ మంత్రం చదువుకుంటూ నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయండి. శివాభిషేకం చేసేటప్పుడు ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రం చదువుకుంటూ శివాభిషేకం చేయండి. దీని ద్వారా శని త్రయోదశి మాస శివరాత్రి కలిసి వచ్చినటువంటి తరుణంలో సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.